BH fast news కి స్వాగతం. పదకొండు అంతర్ జిల్లా బాస్కెట్బాల్ టోర్నమెంట్ను ప్రారంభించిన తెలంగాణ పరిశ్రమల మౌలిక సదుపాయాలు చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి మరియు మెదక్ పార్లమెంటు సభ్యుడు రఘునందన్ రావు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి గారు మాట్లాడుతూ, పిల్లలకు చదువుతో పాటు ఆరోగ్యం కూడా ఖచ్చితంగా అవసరమని, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే క్రీడలు అవసరం ఎంతైనా ఉందని అన్నారు. క్రీడల అభివృద్ధి కోసం అడిగిన వెంటనే తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంగారెడ్డి అంబేద్కర్ స్టేడియం అభివృద్ధి కొరకు పది కోట్లు మంజూరు చేశారని వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. మన రాష్ట్రం నుండి అంతర్జాతీయ బాస్కెట్బాల్ క్రీడల ఆడి స్వర్ణ పతకం సాధించిన అమ్మాయిలను సత్కరించారు. ఎంపీ రఘునందన్ మాట్లాడుతూ, క్రీడల ద్వారా గౌరవం, కీర్తి లభిస్తాయని, తల్లిదండ్రులు పిల్లలను క్రీడల వైపు ప్రోత్సహించాలని కోరారు. తన ఎంపీ నిధుల నుండి పది రోజులలో లైటింగ్, ఇంకో కొత్త బాస్కెట్ బాల్ కోర్ట్కు నిధులు ఇస్తానని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో బాస్కెట్బాల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, రాష్ట్ర చైర్మన్ జకీర్ హుస్సేన్, రాష్ట్ర కోశాధికారి చంద్రశేఖర్, జిల్లా అధ్యక్షులు రమేష్ సాల్మన్ రెడ్డి, కార్యనిర్వాహక సభ్యులు కూన సంతోష్, శ్రీకాంత్ గౌడ్, రేవంత్, హేమంత్, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా చప్పట్లు కొట్టున్నారు అందరు.
బాబా నువ్వు కూడా రాబడా.
ఆ సెల్ ఫోన్ వెనక్కి గుంజు. అన్నా సెల్ ఫోన్.
थोड़ा पीछे प्लीज भैया, थोड़ा थोड़ा पीछे आ जाओ भैया जी।
ఓకే అన్న కొంచెం.
నిర్వహిస్తున్నందుకు మిత్రుడు శేఖర్ గారు.
జనరల్ సెక్రటరీ గారికి, పృథ్వీ గారు, సాల్మన్ రెడ్డి గారికి.
ఎంత మొహమాట పడ్డా మేము తప్పకపోతే మా ఇక మొహమాట పడితే పడ్డట్టే ఉంటుంది.
మొత్తం రెఫరీస్ అంతా మాకు
చలో, అక్కడే ఉండు, నేనే ఇటే ఉండు.
అందరు రమ్మని, ఇక్కడ రమ్మని.
అన్న బ్యాక్స్ లైన్ అన్న స్వామి.
తొందర నిల్చోండి మరి, తొందర నిల్చోండి మరి.
Right, very good. Right. అన్న ఇట్రా.
Stable. Thirty four and twenty four favour of Nizamabad. Thirty four twenty six favour of Nizamabad.
ఎప్పుడు మరి బాబు?
పదకొండవ రాష్ట్ర బాస్కెట్బాల్ టోర్నమెంట్ గత పది సంవత్సరాల ముందు ఇదే గ్రౌండ్లో senior inter district basketball tournament చేయడం జరిగింది. ఆ తర్వాత వేరే వేరే జిల్లాల్లో మనం ప్లేయర్స్ని తీసుకొని ఆడిపోయడం, దాంతో కొద్దిగా ఇబ్బందికరంగా కొద్దిగా బాధపడుకుంటూ గిట కొంతమంది అడిగించవలసిన పరిస్థితి వచ్చింది నాకు జిల్లా అసోసియేషన్గా. కనుక ఈరోజు ఈ మధ్యనే ఒలింపిక్ బాస్కెట్బాల్ అసోసియేషన్ సంబంధించిన ఎన్నికలు జరిగిన తర్వాత కొత్త కమిటీ, గతంలో కమిటీలో గిట్ట జిల్లా రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ ఉంటే ఈ కమిటీలో గిట్ట జిల్లా స్టేట్ కోశాధికారి ఉన్నాం. కనుక ఇది కొత్త కమిటీ రాగానే టోర్నమెంట్ చేస్తే బాగుంటుంది, సంగారెడ్డిలో కొత్త జనరేషన్ తయారు కావాలి కనుక మంచిగా ఉంటుంది అనే ఆలోచనతోటి ఈ టోర్నమెంటు కొత్త జనరేషన్ ప్లేయర్స్ కోసం తయారు చేయాలి.
ముఖ్యంగా ఈ సాయంత్రము సమయాన మరి స్టేజీ నుంచి స్టేజీ అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. అట్లనే కోచ్లందరికీ కూడా నమస్కారం. మరి అట్లనే బాయ్స్, గర్ల్స్, మరి ఈ బాస్కెట్బాల్కి వచ్చిన పిల్లలందరికీ కూడా మరి స్వాగతము. వీళ్ళందరినీ కూడా చక్కటి ప్రణాళికలో నడిపియాలని మరి కోచ్లందరికీ కూడా మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే బాస్కెట్బాల్ అనేది మరి చాలా, నేను ఒక మూడు సంవత్సరాల నుంచి స్కూల్లో నడిపిస్తున్నాను. నాకు కూడా చాలా చక్కటి.
ఇచ్చేటటువంటి కార్యక్రమం కాదు. రెండే విషయాలు చెప్తున్నాను. ఆడ ఇంతకుముందు కూర్చున్నప్పుడు రఘునందనరావు గారు నేను అడిగినాను, బైసబ్ మీ దగ్గర ఈ లైట్స్ లైటింగ్ అనేది పూర్తి స్థాయిలో కొద్ది ప్రొవైడ్ చేయాలని చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేశాను. ఈ వారం రోజులలో ఇక్కడ పూర్తిగా సోలార్ బేస్డ్ మనకు ఎంత లైటింగ్ అవసరమో స్పోర్ట్స్ అథారిటీ కోఆర్డినేషన్ తోటి వారి యొక్క ఎంపీ నిధుల నుంచి వారు మనకు లైటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా శేఖర్ కూడా అడిగిండు, ఇక్కడ ఇంకో కోర్ట్ ఎక్కడ ఎంపీ గారికి నేను చెప్పేది ఏంటంటే ఎక్కడ నేషనల్ ఛాంపియన్షిప్ చేయాలంటే రెండు కోర్ట్స్ ఉండాలి ఒకటే దగ్గర. సంగారెడ్డి ఒక మంచి హెడ్ క్వార్టర్. ఇప్పుడు మా అసోసియేషన్ ఓక్సన్ వాళ్ళతోటి సహకారంతో మా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అన్ని అక్కడే అవుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు రేపు పొద్దున నేషనల్ ఛాంపియన్షిప్ టీం పోవాలంటే ఈ ప్రాబబుల్స్ని ఓక్సన్ దగ్గర మేము థర్టీ డేస్ ట్రైనింగ్లో పెడతాం, ఫుల్ లాడ్జింగ్ అండ్ బోర్డింగ్. వాళ్ళ అవకాశం ఇచ్చిండ్రు. సంగారెడ్డి.
నాలుగు గంటలకు స్కూల్ అయిపోతే నాలుగున్నరకు ఈ గ్రౌండ్లో నిలవడానికి ప్లేస్ ఉండకుండే, అన్ని ఈవెంట్స్ ఫుల్ ఉంటుండే. మెదక్ జిల్లా బాస్కెట్బాల్లో మంచి ప్రతిభ కనబరిచింది. Kabaddi, handball, volleyball, football, hockey కొన్ని కొన్ని ఈవెంట్స్కు ఇక్కడ నిలవడానికి ప్లేస్ ఉండకుండే, అంత క్రౌడ్ ఉంటుండే. నేను కూడా బాస్కెట్బాల్ ప్లేయర్నే సార్.
గతంలో మేము వెస్ట్ గోదావరిలో ఫస్ట్ ప్లేస్ కొడితే శేఖర్ అన్న మేమందరం కూడా కలెక్టర్ గారిని కలవనికి పోతే కలెక్టర్ గారు ఆ జిల్లాకు మంచి పేరు తెచ్చిర్రని ఈ లైట్స్ ఆ రోజు అప్పటిదప్పుడు శాంక్షన్ ఇచ్చింది, నైట్ ఎక్కువసేపు ప్రాక్టీస్ చేసుకోవడానికి. మరి ఇక్కడికి వచ్చిన ప్లేయర్లందరూ కూడా మీరు ఈ గేమ్ మీద ఎంత మక్కువ ప్రేమ పెంచుకుర్రో ఈ గేమ్ను డెవలప్ చేయడానికి మీ మీ పరిసరాలలో ఎవరికైతే స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉంటాయో వాళ్ళని కూడా ఈ గేమ్లకు తీసుకురావాలి. ఎందుకంటే
కూడా ఒక దేశ సంపద. దేశంలో ఎన్ని సంపదలు ఉన్నాయో మనందరికీ తెలుసు. తెలుసా మీకు సంపద అంటే? మనకు నీళ్ళు కావాలంటే ప్రాజెక్ట్ కడతాం, గనులు ఉంటాయి, మరి పంట సంపద కూడా, పంట అనేది కూడా సంపద. అలాగే దేశానికి భవిష్యత్తు ఇచ్చేదే నేటి బాలరే రేపటి పౌరులు. ఈ వీళ్ళు మీరు ఆరోగ్యంగా ఉంటేనే దేశానికి రక్షణ కల్పించే విధంగా, దేశం కూడా బాగుపడే విధంగా ఇప్పుడు ఇక్కడ ఉన్న క్రీడా విద్యార్థులు విద్యార్థులందరూ కూడా వివిధ రంగాలకి వెళ్ళి దేశాన్ని కాపాడించిన శక్తి, యుక్తి అన్నీ కూడా మీలో పెంపొందించడానికే ఈ క్రీడా వ్యవస్థ. క్రీడల్లో ఎప్పుడైతే పాల్గొంటారో వాళ్ళకి ఆరోగ్యంతో పాటు కూడా ధైర్య సాహసాలు వస్తాయి. ఇప్పుడు ఇంతమంది ఆడపిల్లలు, పదమూడు టీములు ఆడపిల్లలు ఉంటే పదకొండు టీములు మగపిల్లలు వచ్చిండ్రు. అంటే ఇప్పుడు ధైర్యంగా ముందుకు వస్తున్నది ఎవరు అంటే ఆడపిల్లలే, అవునా కాదా? ఓకే. మరి మగపిల్లలతో కూడా మేము కూడా ఆడపిల్లలు వస్తున్నారు కాబట్టి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతున్నారు దేశాన్ని.
చేయడమే కాకుండా బాస్కెట్బాల్ని ఛాంపియన్షిప్ చేసుకొని భారతదేశానికి కప్ తీసుకొచ్చినటువంటి వీళ్ళిద్దరికి కూడా ఇంతేనా చప్పట్లు? ఇదేనా క్రీడా స్ఫూర్తి అంటే ఎట్లుండాలి? కొద్దిగా సైడ్కి నిల్చోండి మీ అధ్యక్షుడు గారు. సో క్రీడలలో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే క్రీడా స్ఫూర్తి గురించే చెప్పుకుంటాం. సో గెలిచినా ఓడినా మన లోపల క్రీడా స్ఫూర్తి అనేది కనబడాలి. ఓడిపోయిన వాళ్ళు నెక్స్ట్ టైంకి ఇంకొంచెం మంచి ఆపర్చునిటీస్ కోసం ప్రయత్నం చేయాలి. ఈ ఇద్దరు అమ్మాయిలు కూడా భారతదేశాన్ని రిప్రజెంట్ చేయడమే కాకుండా ట్వంటీ ఇయర్స్ తర్వాత మన దేశానికి మళ్ళీ బాస్కెట్బాల్ లోపల ఛాంపియన్షిప్ తీసుకొచ్చినందుకు మరొకసారి ఆ చిన్నారులు ఇద్దరిని కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తూ, ఇందాక జ-, నిర్మలా జగ్గారెడ్డి గారు చెప్పినట్టు బాలురు పదకొండు టీంలు వస్తే బాలికలు పదమూడు టీంలు వచ్చినాయి. సో మేము దేంట్లో కూడా తక్కువగాము, ఎవరికి కూడా తక్కువగామని చెప్తే ఈ మధ్య కాలంలోనే మొన్ననే బాక్సింగ్లో ఇంకొక అమ్మాయి ప్రపంచ ఛాంపియన్షిప్ గెలుచుకొని వచ్చింది, ఒక పల్లెటూరు అమ్మాయి నిఖత్ జరీన్ అని నిజామాబాద్ నుంచి హైదరాబాద్కి వచ్చి కష్టపడి వరల్డ్ ఛాంపియన్షిప్ తీసుకొని వచ్చింది మొన్ననే నిఖత్ జరీన్ అని. అట్లా ఈ మధ్యలో భారతదేశంలో క్రీడల పట్ల ఇంపార్టెన్స్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంపొందించింది. ఖేలో ఇండియా చెప్పినా, ఫిట్ ఇండియా చెప్పినా, యోగాకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చినా, లేదా క్రీడాకారులని ప్రోత్సహించిన, మొన్ననే మహిళా క్రికెట్ ఛాంపియన్షిప్ కూడా మన వాళ్ళే ఆడపిల్లలు తీసుకొని వచ్చినారు. ఇట్లా ప్రతి దాంట్లో కూడా participation of women has been increased. అందుకనే రాజకీయాల్లో కూడా ఆడపిల్లలు ఎక్కువ రావాలనే నరేంద్ర మోడీ గారు వచ్చే ఎలక్షన్స్ నుంచి థర్టీ త్రీ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఆడపిల్లలకి వస్తా ఉన్నాయి. దాని అర్థం మీరు ఆడొద్దు అని కాదు, మీకు కొంచెం ఇతర వ్యాపకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు కూడా వాళ్ళతో పోటీ పడడానికి ముందుకు రావాలి బాయ్స్ కూడా. సో టోటల్గా భారతదేశం ఎప్పుడైనా మేము చిన్నగా ఉన్నప్పుడు, మీ ఏజ్లో ఉన్నప్పుడు ఒలింపిక్స్ జరుగుతున్నాయి లేదా ఏషియన్ గేమ్స్ జరుగుతున్నాయి అని టీవీలలో చూస్తుంటే భారతదేశం స్కోర్ ఎంత ఉంది, ఎక్కడి నుంచి వస్తుందంటే కింది నుంచి స్టార్ట్ అయ్యేది. మన దేశానికి ఒకటి వచ్చిందంటే అది గొప్ప అని చెప్పుకునేటోళ్ళం. ఆ స్థితి నుంచి.